అన్నయ్య, నేను నీకంటే చాలా తెలివైన దాన్ని. లేదు, నేనే చాలా తెలివైన వాణ్ణి. లేదు, నేనే చాలా తెలివైన దాన్ని. సరే, ఎవరు తెలివైన వాళ్ళు డాడీని అడుగుదాం, డాడీయే చెప్తారు. సరే పద, డాడీ దగ్గరికి వెళ్ళి అడుగుదాం. డాడీ, ఎవరు తెలివైన వాళ్ళు, అన్నయ్య నేనా?
ఇద్దరూ తెలివైన వాళ్ళే.
లేదు, ఎవరో ఒకరే చెప్పాలి.
సరే, ఎవరు తెలివైన వాళ్ళో తెలుసుకుందాం. నేను ఒక 100 రూపాయలు ఇస్తాను. ఒక గదంతా నిండాలి అంటే ఆ 100 రూపాయలతో మీరు ఏం చేస్తారు?
ఏముంది, 100 రూపాయలతో చాక్లెట్లన్నీ కొనేసి గదంతా నింపేస్తాను. నేనైతే 100 రూపాయలతో ఒక బల్బ్ తీసుకొచ్చి గదిని వెలుతురుతో నింపుతాను.
చూసావా అన్నయ్య తెలివితేటలు? ఇద్దరూ తెలివైన వాళ్ళే. నువ్వు చిన్నదానివి కాబట్టి కొంచెం తెలుసుకోలేకపోయినావు. అన్నయ్య అంత అయిన తర్వాత నీకు కూడా చాలా తెలివితేటలు ఉంటాయి. ఇద్దరూ చాలా తెలివైన వాళ్ళు. ఓకేనా?
Okay daddy. అన్నయ్య, సారీ అన్నయ్య, నువ్వే చాలా తెలివైన వాడివి. అలా ఏం లేదురా, ఇద్దరము తెలివాళ్ళమే అని డాడీ చెప్పారు కదా. ఓకేనా?